అందరికి నమస్తే. ఈరోజు అయితే మా వాళ్ళు ఇక్కడ చూసుకుంటే టమాటా చేనుకి ముడత, ముడతతో పాటు ఇంకా చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో దానికైతే మందు అయితే పిచికారీ చేస్తుర్రు. అవి ఏ మందో చూపిస్తా, వీడియో లాస్ట్ వరకు చూడండి. చూసుకుంటే ఇది రెయిన్బో ఒకటి, ఇంకోటి అజరంగి, ఈ రెండు వెరైటీస్ ఉన్నాయి. ఇదైతే మొత్తం కారిపోయింది, అయినా మంచిగా ఉంది కాబట్టి దీన్ని అయితే మొత్తం ఐదు ఐదు డబ్బాలు వేసుకొని మేము స్ప్రే చేస్తున్నాం. సో అక్కడ చూసుకోవచ్చు, దీనిలో మొత్తం గ్రాన్యూల్స్ ఉన్నాయి. సో ఈ గ్రాన్యూల్స్ ఫస్ట్ ఒక డబ్బాలో కరగబెట్టి దాని తర్వాత ఈ మందు ఆ విధంగా కలిపేసి స్ప్రే చేయాలన్నమాట. సో ఒకసారి దీ చెట్టుకున్న ప్రాబ్లం అయితే మనం చూద్దాం క్లియర్గా. ఇప్పుడు కనిపిస్తుందా మొత్తం ముడత, ముడత వల్ల చెట్టులో పెరుగుదల, దాంతోపాటు పూత నిలిచిపోయింది. పూర్తిగా గమనించండి, మొత్తం ముడత వచ్చింది. ముడతతో పాటు పూత కూడా చక్కగా వస్తలేదు అనమాట. ఒక్కొక్క దగ్గర పూత మొత్తం రాలిపోతుంది. దాంతోపాటు కొద్దిగా పచ్చదోమ కూడా ఉంది. సో ఇది కాంటాక్ట్ పెస్టిసైడ్, దాంతోపాటు హెర్బిసైడ్ కాబట్టి ఈ రకమైన ప్రాబ్లమ్స్ అనేవి ఓవర్కమ్ అవుతాయి. రెయిన్బో అండ్ బజరంగి చి బజరంగి సో అద్భుతంగా పనిచేస్తే, ఇంతకుముందు ఒకసారి స్ప్రే చేస్తే రికవర్ అయిన చెట్లు, కానీ ఈసారి ఏమైతే చూడాలని అంటారు. ఇది చెట్లు ఈ విధంగా మాడితే ముడత ఎందుకు వచ్చిందంటే, మన రీసెంట్గా మనకు ఏపీ సైడు బాగా తుఫాన్ వచ్చినప్పుడు ఇక్కడేమో జస్ట్ తుంపర్లు లేక వర్షం వచ్చింది అంతే. సో లైట్గా వర్షం వచ్చింది, ఆ వర్షానికి ఈ విధంగా మారిపోయినాయి అనమాట. సో అప్పుడప్పుడు మన సైడు ఆమ్ల వర్షాలు ఎక్కువ కురుస్తుంటాయి కదా. సో ఆమ్ల వర్షాల కారణంగా ఆ ఆమ్ల వర్షంలో ఉన్న పీహెచ్ విలువల్లో తేడా ఉండడం వల్ల చెట్లు ఈ విధంగా మారిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా మారిపోతే ఇక ఆటోమేటిక్గా మీరు చూడవచ్చు, పూత అనేది రాల అసలు రాదన్నమాట, మొత్తం రాలిపోతుంది. వచ్చిన పూత కూడా ఇగో ఈ విధంగా మొత్తం ముడత ముడతలు అవుతుంటుంది. దాంతోపాటు ఇగో ఈ విధంగా కాడలు మొత్తం నల్లగై రాలిపోయే అవకాశాలు చాలా ఎక్కువ కనిపిస్తాయి అన్నమాట. దీనిలో అంటే ఆమ్ల వర్షంలో ఉండే కెమికల్స్ వల్ల ఈ విధంగా రాలిపోతాయి అన్నమాట. సో ఆ రకమైన ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మనం ఇలాంటి మందులు పిచికారీ చేసుకుంటే కొద్ది వరకు మనం ఉపశమనం అయితే <laughs> కలిగిస్తాయి అన్నమాట చెట్లకి. చాలా తక్కువ సందర్భాల్లో మాత్రమే చెట్లు మొత్తం పూర్తిగా ఓవర్కమ్ అవుతాయి. సో మనం ఇది చూసుకుంటే మొత్తం ఈ పావు ఎకర ఉంది, అక్కడ నుంచి ఇక్కడ వరకు పూర్తిగా అట్లే ఉంది. ఇదైతే కొద్దిగా ము ముదిరి తోట, కొద్దిగా ముదురుంది ఇది. ఇక్కడేమో లేత తోట, లేత తోట కూడా ఆల్మోస్ట్ ఇట్లే ఉంది. సో ఎంత మంచిగా ఉండాలి ఈ టైంలో తోట, కానీ ఈ విధంగా అయిపోవడానికి కారణం మాత్రం ఆమ్ల వర్షాలు. ఆమ్ల వర్షాలు మన చేతిలో ఉండవు కాబట్టి వాతావరణ మార్పులలో చోటు చేసుకునే వాతావరణ మార్పుల వల్ల ఈ విధంగా మారిపోతుంది అనమాట. సో ఈ చెట్లు కూడా పూర్తిగా అట్లే ఉన్నాయి, అవి కాస్తున్న కాయలు ఈ విధంగా ఉన్నాయి అనమాట. సో చూడండి ఎంత డ్యామేజ్ అయిందో, ఈ విధంగా ఎక్కువ డ్యామేజ్ కనిపిస్తుంది అనమాట. సో మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయవచ్చు, ఈ విధంగా మారిపోతుంది.
ఇక్కడ చూడండి, సో పూత కూడా ఈ విధంగా తయారవుతుంది అనమాట పూర్తిగా. సో ఈ విధంగా మారితే అసలు ఏ విధంగానూ మనం పంట అనేది సరిగ్గా దిగుబడి తీసుకోలేమన్నమాట. ముడత చూడండి, అసలు ఈ చెట్టు లేకనే లేదు, టమాటా చెట్టు లేకనే ఉంది లేదు, అసలు చాలా డ్యామేజ్ అయింది. సో ఇలాంటివి చాలా తక్కువ సమయంలో మనం పంట నార్మల్ తీసుకోగలం. దీని తర్వాత ఎంతో కొంత తగ్గే అవకాశం అయితే ఉంటుంది. సో ఒకవేళ తగ్గితే తప్పకుండా నేను మళ్ళీ వీడియో చేస్తా. సో అప్పటి వరకు చూడండి అసలు ఏ విధంగా ఉందో. సో ఇంత ఘోరంగా డ్యామేజ్ చాలా తక్కువ రేర్ సమయాల్లో జరుగుతుంది. కానీ ఇలాంటి ఆమ్ల వర్షాలు కురిస్తే ఈ విధంగా అనిపిస్తాయి. ఇంకోటి ఏంటంటే చెట్టు ఈ విధంగా పూర్తిగా మారిపోవడానికి కారణం ఇంకోటి కూడా ఉంటుంది. భూమిలో సరి అయిన పోషకాలు లేకపోవడం వలన కూడా కొద్దిగా ఇలాంటి ముడతలకు దారితీస్తుంది అనమాట. సో ఈ తోట కూడా ఆ కోవకు చెందినదే. అసలు ఈ పొలంలో ఎటువంటి అడుగు ఎరువు మాత్రం వేయలేదు. జస్ట్ ఇట్లా ప పొలం ఉంది, పొలంలో నాటు నాటేసిన తర్వాత అడుగు మందు వేస్తారు అంతే. ట్వంటీ ఎయిట్ గ్రోమోర్ ఉంటాయి కదా, so twenty eight twenty eight zero Gromor అది మాత్రమే వేస్తారు కాబట్టి ఈ విధంగా తయారైంది చెట్లు. లేకుంటే అద్భుతంగా వస్తుండే. కేవలం మనం మందు ఒకటి వేస్తే సరిపోదు, మందుతో పాటు భూమికి బలం ఉండాలి. కాబట్టి భూమిలో అన్ని రకాల పోషకాలు సమృద్ధిగా దొరకాలంటే ట్వంటీ ఎయిట్ గ్రోమర్తో పాటు ఎక్కువగా ఎక్కువ పాలలో భూమికి అడుగు బలాన్ని ఇచ్చే ఎరువులు మాత్రం తప్పకుండా వాడాలి. అవి దేశీయ ఎరువులైనా పర్లేదు, దాంతో అంటే దేశీయ ఆవు ఎరువులు కానీ, పశువుల ఎరువులు కానీ, జీవాల ఎరువులు ఏ వేసినా అద్భుతంగా వస్తుంది. దాంతోపాటు ఇక ఒకటి రెండు పంటలు తీసుకోవాలంటే ఇప్పుడు మార్కెట్లో కానీ ఎక్కడైనా అవైలబుల్గా ఉండేది మనకు కోడెరువు అనమాట. సో కోడెరువు వేసుకున్న పంట బాగానే వస్తుంది. సో ఈ విధంగా ప్రాబ్లం లేకుండా చూసుకోవాలంటే మనం సకాలంలో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటే మంచిగా ఉంటుంది. లేకుంటే వాతావరణ మార్పుల వల్ల ఏదో కొద్దిగా ముడతొచ్చి అది పూర్తిగా ఈ విధంగా తయారవుతుంది అనమాట. సో ఎంత స్ప్రే చేసినా ఇది దీని నుంచి తప్పించుకోవడం చాలా కష్టం అనమాట. సో ఇంత ఘోరంగా మొత్తం ముడత ముడత పాడైంది, పొలం మొత్తం ముడత అయింది చూడండి. సో ఇది మంచిగా అవుతుందా లేదా అనేది చాలా తక్కువ సమయంలో మనం చూస్తాం. అసలు ఆమ్ల వర్షానికి నార్మల్ వర్షానికి తేడా ఏంటంటే, ఆమ్ల వర్షం నార్మల్గా ఆ నీళ్ళలో పీహెచ్ వాల్యూ సెవెన్ మాత్రమే ఉంటుంది. అంటే ఆమ్ల వర్షం అంటే సెవెన్ కంటే తక్కువ ఉందనుకో, సో దానిలో ఆమ్లం కలుస్తుంటుంది కాబట్టి, ఆల్కలైన్ వాటర్ ఉంటాయి కాబట్టి దానివల్ల ఈ విధంగా చెట్టు యొక్క పీహెచ్, చెట్టు యొక్క ఆకులలో పీహెచ్ మారిపోవడం వల్ల ఈ పత్రరంధ్రాలు మూసుకోవడం కానీ, దాంతోపాటు కొన్ని కణజాల లోపల దెబ్బతినడం వల్ల ఈ విధంగా ముడతలు ఎక్కువ ఏర్పడతాయి అన్నమాట. అదే సాధారణ వర్షం ఎంత కొట్టినా పర్లేదన్నమాట. కొన్ని వర్షాలు కొడితే ఇంకా చెట్లు ఇంకా బాగా పెరుగుతాయి. సో వర్షాకాలంలో కొద్ది కొన్ని కొన్ని సమయాల్లో మనం చూస్తాం ఆ విధంగా వర్షాలు కురుస్తాయి.
కొన్ని రోగాలు ఉన్న చెట్లు కూడా, ముడతలు ఉన్న చెట్లు కూడా సాధారణ స్థితికి చేరిన సమయాలు కూడా మనం చాలా వరకు చూసి ఉన్నాం. కాకపోతే చాలా కొద్ది సమయాల్లో మాత్రం ఈ విధంగా ఆమ్ల వర్షాలు కురవడం వల్ల ఈ విధంగా డ్యామేజ్ అవుతాయి. దాంతోపాటు అడుగుకు చెట్టుకి అడుగు మందు ఎంత అవసరమో దాంతోపాటు భూమికి బలంగా చేకూర్చే అన్ని రకాల బలం చేకూర్చే ఎరువు కూడా అంతే అవసరం అన్నమాట. సో ఎరువు లేకపోవడం వల్ల కూడా భూమిలో ఉండే అన్ని రకాల లవణాలు, పోషకాలు, అన్ని రకాల మినరల్స్ సమృద్ధిగా అందుబాటులో ఉండవు అన్నమాట. ఉంటాయి, కాకపోతే చెట్లు గ్రహించలేని స్థితికి చేరుతాయి అన్నమాట. సో ఆ స్థితి నుంచి చెట్లు గ్రహించే స్థితికి చేరాలంటే తప్పకుండా భూమిలో అన్ని రకాల మూలకాలు మంచి స్టే మంచి స్టేజ్లో రావాలంటే తప్పకుండా మనం ఎరువులు వేసుకోవాలి. ఏ వేరే ఏ ఎరువైనా పర్లేదు, కెమికల్ ఎరువైనా పర్లేదు, సాధారణ ఎరువులైనా, పశువుల ఎరువులైనా, జీవుల ఎరువులైనా వేసుకుంటే పర్లేదన్నమాట. ఒక రెండు పంటలు మాత్రం అద్భుతంగా తీసుకోవచ్చు. సో ఈ విధంగా అన్ని అన్ని రకాల పంటలపై అన్ని రకాల ప్రభావాలు చూపిస్తాయి అన్నమాట. ఆమ్ల వర్షానికి కారణం మనం చేసే వేరే వేరే కార్యకలాపాలు. కానీ చెట్లు చూడండి ఎంత దరిద్రంగా తయారైందో. ఈ చెట్టుకు అసలు ఏం కాస్తుంది ఇప్పుడు? ఈ చెట్టు అసలు ఈ పూత పైకి రాకూడదు అనమాట. సో టమాటోలో చూడండి ఎంత రాలిపోతుందో. ఇందాక ఒకటి రాలిపోయింది చూసిరా. సో ఇట్లా ముట్టుకోగానే కొన్ని రాలిపోతున్నాయి. సో ఇట్లా తయారైన చెట్టు. ఈ చెట్లన్నీ దాదాపుగా అట్లే ఉన్నాయన్నమాట. సో బాగా వర్షం మాత్రం బాగా దెబ్బతీసింది. ఈ సాధారణ చెట్టు ఇప్పుడిప్పుడు దీనికి ముడత వస్తుంది. దీన్ని దాన్ని మనం కంపారిజన్ చేసి చూసుకుంటే చూడండి ఎంత తేడా ఉందో. చాలా డ్రాస్టిక్ చేంజెస్ ఉంటాయి. ఇలాంటివి ఓవర్కమ్ చేయాలంటే ఇందాక నేను చూపించిన కదా, రెయిన్బో అనే గ్రాన్యూల్స్ ఉంటుంది, ఇంకోటి కరాంజీ అనే కాంటాక్ట్ పెస్టిసైడ్, ఇంకో హెర్బిసైడ్ అనమాట, రెయిన్బో హెర్బిసైడ్. అవి రెండు సమపాలలో కలుపుకొని ఒక ఎకరానికి ఐదు డబ్బాలు మందు కొట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇరవై లీటర్ల డబ్బా అంత స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలే కనిపిస్తాయి. మరి ఏ విధంగా వస్తుందో చూద్దాం. ఇవైతే మంచిగా రికవర్ అయ్యే స్టేజ్లో మాత్రం కనిపిస్తలేదు, కానీ చాలా చాలా పెద్ద దెబ్బ ఇది. ఒకసారి మీకు ఏమైనా ఐడియా ఉంటే దీని మీద కామెంట్ చేయండి. ఈ విధమైన మందులకి మీరు ఏమైనా వేరే స్ప్రే చేసిరా, ఏదైనా ఏ విధంగా పనిచేసిందో చెప్పండి. ఇంతకుముందు వీళ్ళకు ఇదే ప్రాబ్లం వస్తే, అంటే చాలా తక్కువ మొత్తంలో వచ్చింది, అప్పుడు మాత్రం స్ప్రే చేస్తే మాత్రం మంచి ఫలితమే కనిపించింది, రికవర్ అయిన చెట్లు. కాకపోతే ఇప్పుడు రికవర్ అయ్యే స్టేజ్లో కనిపిస్తలేదు అనమాట. సో ముదిరిపోయింది బాగా. సో ఇప్పుడు వాతావరణ మార్పులు చాలా ఎక్కువ ఉన్నాయి, ఎండలు కూడా చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి ఈ విధంగా ఉన్నాయి. సో ఇంకో ఈ నెల దాటిన తర్వాత లైట్గా ఎండలు స్టార్ట్ అయ్యేటప్పుడు మాత్రం ఏ పంట అయినా చాలా అద్భుతంగా వస్తాయి. దాని తర్వాత ఎండ వచ్చే కొద్దీ అసలు ఏ పంటలు మంచిగా రాకుండా అవుతాయి అనమాట. సో ఈ విధంగా ఉంది ప్రస్తుతం ఈ తోట అయితే. ఇది double four zero variety tomato.
లైకో కంపెనీ అనుకుంటా, లైకో కంపెనీ వాళ్ళది డబల్ ఫోర్ జీరో. బాగా కాస్తుంది, చాలా బాగా కాస్తుంది తోట. ఈ చెట్లు భూమిలో అన్ని రకాల పోషకాలు లేకున్నా చెట్లు అయితే బలంగా ఉన్నాయి. అంటే దీనిలో ఉన్న హైబ్రిడ్ విత్తనాల వల్ల మాత్రమే ఇవి చెట్లు ఇంత మంచిగా ఉన్నాయి. ఉన్న చెట్లు కొద్దిగా మంచి పెరిగినాయి, మంచిగా ఉన్నాయి. లేకపోతే పూర్తిగా డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనిపిస్తాయి. చూస్తున్నారు కదా, ఈ రకమైన ప్రాబ్లము టొమాటోలో ఎక్కువగా ఆమ్ల వర్షాలు కురవడం, దాంతోపాటు వాతావరణ మార్పుల వల్ల భూమిలో అన్ని రకాల పోషకాలు లేకుండా దానికి ఎరువు వేయకుండా ఉంటే ఈ రకమైన ప్రాబ్లం మాత్రం కనిపిస్తుంది అనమాట. సో వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా మన కామెంట్స్ బాక్స్లో చెప్పండి. మీ సజెషన్ కూడా ఇవ్వండి. ఏ రకమైన మందులు వాడితే ఏమైనా ఫలితం కనిపించే అవకాశాలు ఉన్నాయా? మీరు ఇంతకుముందు ఇటువంటి ప్రాబ్లమ్ని ఫేస్ చేసిరా? సో తప్పకుండా కామెంట్ బాక్స్లో చెప్పండి. చాలామందికి అవసరమయ్యే వీడియో ఇది. సో తప్పకుండా ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్.